ఎన్నో పూజలు చేసాం, ఎన్నో రకాలైనటువంటి క్షేత్రాలు తిరిగాం, అయినప్పటికీ కూడా మార్పు రావట్లేదు. ఒక పని కోసం మేము చెయ్యనటువంటి పూజ లేదు ఇలా చెప్తుంటాం చాలామంది. అది ఆర్థిక సమస్యలు కావచ్చు, శత్రు బాధలు కావచ్చు, రుణ బాధలు కావచ్చు, కార్య ఏదైతే కార్యం అనేటువంటిది ఉంటాయో ఆ కార్యం ఏవైనా కూడా విఘ్నాలు లేకుండా అవ్వకుండా అన్ని రకాలైనటువంటివి చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. అంటే ఇవన్నిటికీ కూడా మనకు వేదంలో చెప్పినట్టుగా చాలా రకాలైనటువంటి పూజలు చెప్పి ఉన్నారు. అదేంటి స్వామి అదే పూజలు చేసాం మేము ఇంకా అనుభవిస్తున్నాం, ఇంకా అవ్వలేదు అని చెప్తుంటాం. వాటన్నిటికంటే అత్యద్భుతమైనటువంటిది ఆంజనేయ స్వామి వారికి సంబంధించిందిగా మన్యు సూక్తం.
ఓ మన్యు సూక్తం.
మన్యు సూక్తం అనేటువంటిది చాలా అత్యద్భుతంగా పారాయణం చేసుకోగలిగితే, అంటే పారాయణం చేయించుకోగలిగితే, ఒక బ్రాహ్మణుడిని ఏర్పాటు చేసుకొని మన్యు సూక్తాన్ని విషయం తెలిసినటువంటి వాళ్ళని ఏర్పాటు చేసుకొని ఆ పారాయణం పూజా విధానం, ఆ పూజ అంటే కుంభావాహన ఇవన్నీ కూడా కరెక్ట్ జరిగి ఆ పారాయణం చేసిన తర్వాత ఆ తీర్థాన్ని ప్రోక్షణ చేయించుకోవడం, ఆ తీర్థాన్ని మనం ఇంటికి తీసుకెళ్ళి మన ఇంట్లో ప్రోక్షణ స్నానం చేయడం అనేటువంటిది ఖచ్చితమైనటువంటి మార్పుని మనం చూస్తూ ఉన్నాం. అంటే జాతకంలో చాలా వరకు సర్పదోషాలు కావచ్చు, కుజదోషాలు కావచ్చు, ఇవన్నీ ఉండి వివిధ రకాలైనటువంటి పనులు చేస్తున్నటువంటి క్రమంలో కూడా వాళ్ళకి కలిసి రాకపోవడం.
అది ఏదైనా కానివ్వండి, వివాహం కావచ్చు, దాంపత్యం కానీ, సంతానమైన, మెయిన్ జాబుల్లో కావచ్చు, ఎదుగుదల ఉండదు.
కాల్
ఇంకా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా అలాగే ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా.